T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu మనం చెప్పుకుందాం. ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ వారం చక్క చాలా చక్కగా ఉంది. మరి ధనస్థానంలో ఉన్నటువంటి శుక్ర, కుజ, బుధ గ్రహాలు మీకు అద్భుతమైనటువంటి ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. మాటలతో వృత్తి చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇది మంచి తరుణము. అలాగే రియల్టర్స్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, బిల్డర్స్ అత్యధికమైనటువంటి లాభాలు తీ తీయడం జరుగుతుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం ఇది. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి కేతువు వృత్తిలో కాస్త ఉద్రిక్తతను తీసుకొచ్చినప్పటికీ కూడా, మరి వాతావరణం అంతా కూడా అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా మీరు బ్రహ్మాండంగా మీ పనులు మీరు నిర్వర్తించుకునే విధంగా మిమ్మల్ని సమాయత్తపరుస్తూ ఉంటాడు. ఇక ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ రాహువు కాస్త మనశ్శాంతిని కరువు చేసేలాగా ఉంటుంది. అలాగే ఐదవ ఇంట్లో ఉన్నటువంటి పంచమ గురుడు చక్కటి ఫలితాలను మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ పిల్లల వివాహాలు, శుభకార్యాలు మీ ఇంట్లో ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి అలాగే మీ బంధువుల ఇళ్ళకు వెళ్ళి చక్కగా శుభకార్య శుభకార్యాల్లో మీరే మరి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి కాళ్ళు కడగడము, ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మీరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క commercial tax department, income tax, revenue, municipality, police డిపార్ట్మెంట్స్లో work చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు మనకి కనబడుతున్నాయి. మానసిక పరిపక్వత, మానసిక శాంతి అనేటటువంటిది ఈ యొక్క ధనుస్సు రాశి వారిలో కనబడుతుంది. మరి షుగరు, బీపీ ఇలాంటి వాటి వల్ల, వ్యాధుల వల్ల బాధలు పడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ వారంలో మరి మీకు రిలీఫ్ అనేటటువంటిది వస్తుంది. ఒకటి ఈ యొక్క ధనుసు రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మీకు చదువుకుంటారు, మరి మంచి ఫలితాలు సాధిస్తారు. అదేవిధంగా మనకి ఈ యొక్క కేతువు, భాగ్యస్థితిగతుడైనటువంటి కేతువు మీకు విదేశాలకి మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి విదేశాల్లో చక్కగా మీకు ధన సంపాదన అనేటటువంటిది పెరుగుతుంది.
ఈ ఫార్మా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాలకి ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చాలా అత్యధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ధనుస్సు రాశి వారు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకు కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు పేద బ్రాహ్మణులకి దానం చేసుకోండి. అలాగే ఈ దుర్గాదేవి యొక్క ఆరాధన శనివారం నాడు అమ్మవారి పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ వారం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.